Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఒట్టు తీసి గట్టు మీద పెట్టనున్న ముద్రగడ అంటే గోదావరి జిల్లాలో బలమైనటువంటి సామాజిక వర్గానికి చెందినటువంటి పెద్దన్నగా, సీనియర్ రాజకీయ నేతగా దశాబ్దాల తరబడి అనుభవం ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం మాట అంటే మాట అన్నది అందరికీ తెలిసిందే. అయితే ఆయన ఎప్పుడూ ఒక మాట మీద ఉంటారు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిస్తే తాను పేరు మార్చుకుంటాననేసి కూడా సవాల్ చేసి దానికి కట్టుబడి పద్మనాభ రెడ్డి అనేసి కూడా మార్చుకున్న వైనం ఇటీవల మనందరికీ తెలిసిందే. అంత పట్టుదల కలిగినటువంటి మనిషి ముద్రగడ పద్మనాభం. ఇప్పుడు ఈ ఏజ్లో, అంటే ఈ ఏజ్లో కూడా ఈ స్టేజ్లో అంటే తన పంతాన్ని, పట్టుదలను కాస్త వీడుతున్నారు అన్న చర్చ తెర మీదకైతే వస్తుంది. ఇంతకీ ముద్రగడ పద్మనాభం దేని మీద పంతం పట్టారు, దేని విషయంలో ఆయన పట్టుదల తగ్గించుకుంటున్నారు అంటే ఒక ఆసక్తికరమైనటువంటి రాజకీయం మరి అని చెప్పుకోవచ్చు. ముద్రగడ పద్మనాభానికి సొంత నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లా పత్తిపాడు. ఆయన తండ్రి ముద్రగడ వీరరాఘవ రావు 1962, అలాగే 1967లో ఇక్కడి నుంచి రెండుసార్లు పోటీ చేసి గెలిచారు. ఆయన మరణం తర్వాత 1978లో ముద్రగడ ఇదే సీటు నుంచి కూడా జనతా పార్టీ అభ్యర్థిగా కూడా తొలిసారి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిపారు. ఆ తర్వాత ఆయన టీడీపీలో చేరారు. 1983, 85లో ఆయన ఇదే సీటు నుంచి కూడా టీడీపీ ఎమ్మెల్యే కూడా పనిచేశారు. 1989లో ఆయన కాంగ్రెస్ నుండి కూడా పోటీ చేసి ఇదే సీటు నుంచి కూడా ఘన విజయం సాధించారు. అయితే 1994 మాత్రం ముద్రగడ సీటు నుంచి కూడా పోటీ చేస్తే తొలిసారి ఓటమిని కూడా చవిచూశారు. దాంతో ముద్రగడ పద్మనాభం పూర్తిగా రాజకీయాలకు నిర్వాధారానికి లోనయ్యి ఇక ఈ జన్మలో పత్తిపాడు నుంచి కూడా పోటీ చేయనని ప్రకటించారు. అక్కడి నుంచి అంటే అక్కడకు అడుగు పెట్టను అని కూడా ఒక శపథం చేశారు ఓడిపోయిన తర్వాత. అయితే ఆయనను 2009లో వైఎస్ఆర్సీపీ పిలిచి మరి పత్తిపాడు నుంచి కూడా పోటీ చేయాలని కూడా అడిగారు. కానీ ఆయన పత్తిపాడు నుంచి పోటీ చేయనని మరోసారి చెప్పుకొచ్చారు. అంతేకాదు, కాపు ఓటర్లు అధికంగా కలిగినటువంటి పిఠాపురం నుండి పోటీ చేస్తానని చెప్పి టికెట్ తెప్పించుకున్నాడు. ఆయన ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. ఇటువంటి నేపథ్యంలో ఆయన ఇప్పుడు ప్రస్తుతం పత్తిపాడు వైపు కూడా ముద్రగడ చూస్తున్నారనేది కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది. మరి పత్తిపాడులో పోటీ చేయనని చెప్పినటువంటి ముద్రగడ మళ్ళీ ఎందుకు ఈ వైపు వస్తున్నారు అన్నది ఇక్కడ చర్చనీయాంశంగా ఉంది. అయితే తన కోసం కాదని తన కుమారుడు రాజకీయ భవిష్యత్తు కోసం అనేసి కూడా ఆయన తన సన్నిహితులతో చెబుతున్నారనేసి కూడా ప్రచారం అయితే చాలా జోరుగానే సాగుతుంది. తన కుమారుడు గిరిబాబుని పత్తిపాడు నుంచి కూడా వైసీపీ ఇన్ఛార్జిగా అధినాయకత్వం నియమిస్తుందనేసి కూడా అనుకుంటున్నారు. మరి మరి ముద్రగడ ఆయన తండ్రి ప్రాతినిధ్యం వహించినటువంటి పత్తిపాడు నుంచి తన వారసుడిగా పోటీకి దించి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలనేసి కూడా ముద్రగడ అయితే చూస్తున్నారు అని కూడా అంటున్నారు. ఇక పిఠాపురం మీదుగా మక్కువ ఆ సీటు పవన్ కళ్యాణ్కి కన్ఫామ్ అనేసి కూడా అప్పుడు అనుకున్నారు కాబట్టి ఆయన మళ్ళీ అక్కడి నుంచే పోటీ చేయడం ఖాయం అనేసి కూడా వాళ్ళకు ముందుగానే అనుకుంటారు. 100% గెలిపించిన చోట అక్కడ అభివృద్ధి చేసి మళ్ళీ ఎన్నికల్లో గెలిపించుకోవచ్చు అనేసి కూడా. దాంతో కుమారుడు భవిష్యత్తు దృష్ట్యా ముద్రగడ తన పట్టు సడలించుకుని పత్తిపాడు నుంచి కూడా వారసుని దించి వైసీపీ తరపున వచ్చే ఎన్నికల్లో అభ్యర్థిగా నిలబెట్టి గెలిపించుకోవాలని చూస్తున్నట్టుగా ఒక టాక్ అయితే నడిపిస్తుంది. ఇదే కనుక జరిగితే 3 దశాబ్దాల క్రితం తాను పెట్టినటువంటి శబదాన్ని ముద్రగడ పక్కన పెట్టి పత్తిపాడుకు తన ఫ్యామిలీని వేరు చేసుకున్నట్టుగా ఆ రకంగా కూడా ఆయన భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి చూద్దాం, నిజంగా పత్తిపాడు నుండి కుమారుణ్ణి రాజకీయంగా ముందుకు తీసుకొస్తారా లేదనేది కూడా, ఇంతటి తీసుకొస్తే గెలుస్తారా లేదని కూడా చూడాలి. మరి పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకున్న ఆయన రాబోయే రోజుల్లో మళ్ళీ తిరిగి ఆ రెడ్డిని తీసేటువంటి అవకాశం ఉంటుందా లేదా అని కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.